మత్స్యావతారం కాలాన్ని దాటి చెప్పిన ఓ కంటెంపరరీ ట్రూత్. ఒకప్పుడు ప్రళయం వచ్చి ప్రపంచం మొత్తం నీటిలో మునిగిపోయే ప్రమాదం వచ్చినప్పుడు అందరినీ రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు చేప రూపంలో మత్స్యావతారంగా అవతరించాడు. శ్రీ మహావిష్ణువు సత్యవ్రతుడనే రాజుకి కనిపించి, త్వరలో భారీ ప్రళయం వస్తుంది, నువ్వు సప్త ఋషులతో కలిసి వేదాల్ని జీవరాశిని ఒక నౌకలో ఉంచు, ఆ నౌకను నేను తీరానికి చేరుస్తాను అన్నాడు. చివరికి విష్ణువు చేప రూపంలో ఆ నౌకను రక్షించి లోక మనుగడ కొనసాగించాడు. ఇది ఎప్పుడో జరిగిన కథ అయినా ఈరోజు మనం మాట్లాడుకోవడానికి ఒక కారణం ఉంది. ఈ కాలంలో ప్రళయం అంటే నీళ్లు కాదు. ఇప్పుడు ఇది ఒక క్లైమేట్ చేంజ్గా అన్వయించుకోవచ్చు. గ్లోబల్ వార్మింగ్, వరదలు, సీ లెవెల్స్ పెరగడం, ఇవే ఈ తరం ప్రళయ లక్షణాలు. హయగ్రీవుడు వేదాల్ని అపహరించాడు అంటే మన టైంకు కంపేర్ చేసుకుంటే మనం మర్చిపోతున్న జ్ఞానం, విలువలు, సైన్స్, ధర్మం అన్నమాట. విష్ణువు తయారు చేసిన నౌక అంటే ఏంటి? ఇది ఒక డిజాస్టర్ ప్రిపరేషన్ ప్లాన్. ఈ తరం వర్షన్ చూసుకుంటే బ్యాకప్, ప్లానింగ్, ప్రయారిటీ ఇవి లేకపోతే మనకి ఫ్యూచరే ఉండదు. మరి ఈ మొత్తం కంపారిజన్లో సత్యవ్రతుడెవరు? ఒక ట్రస్ట్, ఇంటిగ్రిటీ ఉన్న లీడర్. సంక్షోభం వచ్చినా ధర్మం మీద నిలబడేవారు. మరి చేప చిన్నదిగా వచ్చి తిమింగలంగా మారింది కదా, ఇది అడాప్టబిలిటీ యొక్క సింబల్. పరిస్థితులపై ఆధారపడి మారుతూ ముందుకు వెళ్ళడం. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే మత్స్యావతారం ఓ మతానికి సంబంధించిన కథ కాదు. ఇది కాలాన్ని దాటి చెప్పిన ఓ లైఫ్ లెసన్. టైంకు తగ్గట్టు అడాప్ట్ అవ్వకపోతే, ధర్మం వైపు నిలబడకపోతే మనుగడ కష్టమని చెప్పే ఓ ట్రూత్ బాంబ్.